హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము psychologyలో భాగంగా ప్రక్షేపక పరీక్షల గురించి తెలుసుకుందాము. ప్రక్షేపక పరీక్షల గురించి తెలుసుకుందాము. ఈ ప్రక్షేపక పరీక్షలు అనేవి ఎన్ని ఉన్నాయంటే ఆర్ఐబిటి అని, టిఏటి ట్యాట్ అని, సిఏటి క్యాట్ అని మూడు ఉన్నాయి. మూడు పరీక్షలు ఉన్నాయి. ఈ మూడు పరీక్షలు దేనికోసం ఉపయోగిస్తారప్ప? ఈ పరీక్షలను దేనికోసం ఉపయోగిస్తారంటే ఇతరులకు తెలియని విషయాలు, అచేతనంలోనికి పంపబడ్డ విషయాలను ఈ ప్రక్షేపక పరీక్షల ద్వారా తెలుసుకోవచ్చు. ఒక వ్యక్తి యొక్క విషయాలు మనకు తెలియనప్పుడు అచేతన వ్యవస్థలో ఉన్న పరిస్థితులు వాళ్ళ విషయాలను తెలుసుకోవాలంటే మనం ఈ పరీక్షలను ఉపయోగించి వారి యొక్క విషయాలను మనం తెలుసుకోవడం ఈ ప్రక్షేపక పరీక్షల ద్వారా తెలుసుకోవడం అనేది జరుగుతుంది. ఈ ప్రక్షేపక పరీక్షలో మొదటి పరీక్ష అయినటువంటి ఆర్ఐబిటి గురించి ఆర్ఐబిటి పరీక్ష గురించి తెలుసుకుందాం. ఈ ఆర్ఐబిటి పరీక్ష అంటే రోషక్ సిరామరకల పరీక్ష అంటారు. రోషాక్ ఇంక్ బోర్డ్ టెస్ట్ అని కూడా అంటారు దీన్ని. సో దీన్ని రూపొందించిన వారు వచ్చేసి రోషక్, దీన్ని వెలుగులోకి తెచ్చినది బెక్. సో ఈ విధంగా అన్నమాట. తర్వాత ఇందులో ఎన్ని కార్డ్స్ ఉంటాయంటే టెన్ కార్డ్స్ ఉంటాయి. ఈ టెన్ కార్డ్స్ ఏవేవి ఉంటాయంటే ఐదు వచ్చేసి ఐదు కార్డ్స్ ఏవేవి ఉంటాయంటే నలుపు తెలుపు రంగులు కలిగినటువంటి కార్డ్స్ వచ్చేసి ఐదు ఉంటాయి. తరువాత రెండు కార్డ్స్ ఏవేవి ఉంటాయంటే ఎరుపు తెలుపు నలుపు ఈ మూడు కలర్స్ కలిగినటువంటి కార్డ్స్ వచ్చేసి రెండు ఉంటాయి. అదేవిధంగా మూడు కార్డ్స్ ఏవేవి ఉంటాయంటే పంచభూతాలు ఐదు వర్ణాలు గల రంగులన్నీ కలిపి ఐదు రంగులు కలిపి మొత్తం మూడు కార్డ్స్ ఉంటాయి. దీ ఆర్ఐబిటి పరీక్షలను ఏ విధంగా కోడింగ్ రూపంలో గుర్తుపెట్టుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ ఆర్ఐబిటిలో ఆర్ అనగా రోషక్, తర్వాత ఆర్ అనగా రెక్టాంగిల్ అనగా దీర్ఘచతురస్రం. ఈ కార్డ్స్ అన్ని దీర్ఘచతురస్రాకారంలో ఉంటాయి. సో are అనగా రెడ్ ఎరుపు. సో ఆ విధంగా. తర్వాత బి అనగా బేక్, అంటే దీన్ని వెలుగులోకి తెచ్చిన వ్యక్తి వచ్చేసి బేక్. అదేవిధంగా బి ఫర్ బ్లాక్ అని కూడా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా టీ ఫర్ టెన్ అంటే పది కార్డ్స్ ఇందులో ఉంటాయి, పది కార్డ్స్. టీ ఫర్ తెలుపు. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. ఏ కలర్ కార్డ్స్ ఎన్ని ఎన్ని ఉన్నాయో కోడింగ్ రూపంలో గుర్తుపెట్టుకుంటాం. ఫైవ్ కార్డ్స్, ఫైవ్ కార్డ్స్ అంటే పంచభూతాలు. ఈ పంచభూతాలు అనేది నలుపులో ఉంటా ఉండొచ్చు, తెలుపు కలర్లో కూడా ఉండొచ్చు. ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి. టూ కార్డ్స్ ఏవేవి ఉంటాయంటే నలుపు తెలుపు ఎరుపు. సో వీటిని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే టూ కార్డ్స్, టూ అంటే మన రెండు కళ్ళు అనుకోవాలి. మన రెండు కళ్ళు ఏ విధంగా ఉంటాయి? కొంతమంది నలుపు ఉంటాయి, కొంతమందికి తెలుపు ఉంటాయి, కొంతమందికి పిల్లి కళ్ళలాగా రెడ్గా ఉంటాయి. సో కోడింగ్ కోసం ఒకటే చెప్తున్నా. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి టూ కార్డ్స్ అనేటివి. ఈ రెండు కళ్ళు మనకి తెలుపు నలుపు ఎరుపు ఈ రెండు కలర్ ఈ రెండు కళ్ళు ఉంటాయని మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత త్రీ త్రీ కార్డ్స్, ఈ మూడు కార్డ్స్ ఏవేవి ఉంటాయంటే పంచ పంచ కార్డ్స్. ఈ పంచ కార్డ్స్ అంటే ఐదు వర్ణాలు కలిగిన కార్డ్స్ కదా. సో ఈ ఐదు అనేవి ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే పంచముఖుడు. ఈ పంచముఖుడు మూడు మూడు కు సైలెంట్ పెడితే మూడు, పంచమూడు. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ పరీక్షలను చిన్నపిల్లలకు ఉపయోగిస్తారు. ఆర్ఐబిటి పరీక్షలో ఒక వ్యక్తి చెప్పిన సమాధానాన్ని బట్టి అంచనా వేసే అంశాలు అనేటివి నాలుగు రకాలుగా ఉంటాయి. ఈ నాలుగు రకాలు ఏంటంటే ఒకటి స్థానము, రెండవది విషయము, మూడవది నిర్ణయకాలు, నాలుగవది మౌలికలు. ఇవి చాలా ఇంపార్టెంట్. వీటిని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే మౌనిక అనే అమ్మాయితో ఆ అమ్మాయి అని గుర్తుపెట్టుకుంటే చాలు. ఈ మౌనిక జడ్జి స్థానంలో ఉండే ఒక డిఎస్సి విషయం గురించి చెప్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మౌనిక, మౌనిలో మౌలికాలు అని, నీ అంటే నిర్ణయకాలు అని, విషయం అంటే ఒక డిఎస్సి విషయం గురించి, స్థానం ఒక జడ్జి స్థానంలో ఉండి చెప్తుంది. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి ఈ మో అంచనా వేసే అంశాలను. ప్రక్షేపక పరీక్షలో రెండవ పరీక్ష అయినటువంటి టిఏటి ట్యాట్ అంటే thematic apperception test. So in దీన్ని తయారు చేసిన వారు ఎవరంటే ముర్రే మోర్గాన్. తర్వాత సో ఇందులో వచ్చేసి టోటల్గా ముప్పై కార్డ్స్ ఉంటాయన్నమాట. సో దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోలో అంటే తయారు చేసిన వారు ముర్రే మోర్గన్ కదా. ముర్రే అంటే మేలుజాతి ఆవు అని వస్తుంది. సో మోర్గాన్ అంటే మోర్ అని, ఎక్కువ ఆవుల కథ అన్నమాట. థీమాటిక్ అంటే కథ కదా. సో ఎక్కువ ఆవుల కథ గురించి చెప్పడం ఇందులో జరుగుతుంది. అదేవిధంగా టీఏటి, టీఏటీలో T and T for ten, ఇంకో టీ ఉంది కాబట్టి టెన్, ఏ ఫర్ ఆల్ అనమాట, ఆల్ అని గుర్తుపెట్టుకోవాలి. సో ఇవన్నీ ten plus ten plus ten ఇవన్నీ యాడ్ చేసి థర్టీ. సో ఇందులో ఉన్న కార్డ్స్ మొత్తం థర్టీ ఉంటాయి. ఇంకొక విధంగా ఏ విధంగా అడగచ్చు క్వశ్చన్ టైపింగ్లో, ఒక్కో ప్రయోజనానికి టీ అంటే మేలు ఫీమేల్కి ఇస్తారు, ఇందులో మేలు ఫీమేల్కి ఇస్తారు. సో ఇంకొకటి ఒక్కో ప్రయోజనానికి టోటల్గా అత్యధికంగా ఎన్ని కార్డ్స్ ఇస్తారు అంటే ట్వంటీ వన్ కార్డ్స్ ఇస్తారు. T for ten, A for అంటే అత్యధికంగా ఏ అని ఆ విధంగా గుర్తుపెట్టుకు. ఇంకో టీ అంటే టెన్. సో టోటల్గా యాడ్ చేస్తే ట్వంటీ వన్. సో ఈ విధంగా ఒక్కో ప్రయోజనానికి అత్యధికంగా ఇచ్చే కార్డ్స్ ఏవంటే ట్వంటీ వన్. ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ టీఏటీ పరీక్షలను ఓన్లీ పెద్దలకు మాత్రమే నిర్వహిస్తారు. టీఏటీ పరీక్షలో మూర్తిమత్వాన్ని అంచనా వేసే అంశాలు ఏంటి? అక్కడ మనము ఆర్ఐబిటీలో వచ్చేసి మౌనిక జడ్జి స్థానంలో ఉందనే విషయం పట్ల మనం గుర్తుపెట్టుకున్నాం కదా మౌనికని. ఇప్పుడు ఇందులో ట్యాట్ అంటే ఏ విధంగా మౌలిక అంశాలు ఎన్ని ఉన్నాయంటే ఆరు ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. ఈ ట్యాట్ అనేది థీమాటిక్ కదా, కథ కదా, సో కథ గురించి ఉంటుంది. సో ఇవి ఏమంతగా మనం ఈజీగానే గుర్తుపట్టచ్చు అనమాట. కథానాయకుడు, కథా సారాంశం, నాయకుని యొక్క ప్రేరణ భావాలు, చెప్పే విధానం, ఆసక్తులు, పరిమాణం. సో ఇవి ఈజీగానే ఉంటాయి, కూడా ఏం అవసరం లేదు, ఓకేనా. ప్రక్షేపక పరీక్షలో థర్డ్ వన్ వచ్చేసి క్యాట్, సిఏటి అంటే చిల్డ్రన్ అప్సర్సెప్షన్ పరీక్ష అనమాట. దీన్ని రూపొందించిన వారు వచ్చేసి S Bellak and Bellak. So childrens అంటే పిల్లలకి ఎక్కువగా బెల్లం ఇష్టం కదా, సో ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి, S Bellak and S Bellak and. So ఇందులో ఎన్ని ఉంటాయంటే క్యాట్ అంటే టీ ఉంది కదా, టీ అంటే టెన్. సో ఒకటే టెన్ ఉంది, ఒకటే టీ ఉంది కాబట్టి సో ఓన్లీ ఇందులో కార్డ్స్ వచ్చేసి పది ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. సో ఇందులో జంతువులు, పక్షులు, బొమ్మలు కలిగిన దీర్ఘ చతురస్రాకారపు కార్డ్స్ ఇందులో ఉంటాయి. ఓకేనా? దీనిని ఎవరికి నిర్వహిస్తారంటే త్రీ టు టెన్ ఇయర్స్ లోపు పిల్లలకు మాత్రమే ఉపయోగిస్తారు. ఈ త్రీ టు టెన్ ఇయర్స్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అంటే క్యాట్ ఉంది కదా, క్యాట్ అంటే సి, ఆల్ఫాబెట్లో సి అంటే third letter, so three, T అంటే ten, so three to ten years లోపు పిల్లలకి ఉపయోగిస్తారు. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. ఇదే ఫ్రెండ్స్.